Hi friends, welcome back to my channel. అయితే ఇక్కడ నేను సాంబార్ కోసం అని పప్పు అయితే పెట్టినాను ప్రెషర్ కుక్కర్లో. దీంట్లో నేను స్పూన్ వేయడం అయితే మర్చిపోయాను. అది వేయకపోవడం వల్లనేనండి ఆ వరదలు అవంతా పొంగిపోతున్నాయి చూడండి. గ్యాస్ అయితే పాడైపోయింది. మార్నింగే కడిగిన దాన్ని అంతా నేను, అయినా కూడా మళ్ళీ డర్టీ డర్టీ అయిపోయింది. అయితే ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఏం చేసినానంటే మళ్ళీ దాన్ని అయితే అంతా తీసినాను. తీసి చూసినాను, అంటే పప్పు ఏమైనా ఉడికిందా లేదా అని చూసినాను. చూసేసరికి పప్పు అయితే ఉడకలేదు. సో దాంట్లో ఉన్న వాటర్ కాకుండా ఇంకొక 1 గ్లాస్ అయితే ఎక్కువ వాటర్ అయితే వేసినాను. వేసి ఇక్కడ నేను ఇంకొకటి ఏం చేసినానంటే స్పూన్ది హ్యాక్ ఉంది కదా, అదైతే స్పూన్ అయితే దాంట్లో వేసేసినాను. వేసేసి మళ్ళీ అయితే మన స్టవ్ అయితే స్టార్ట్ చేసేసినానండి. అయితే మళ్ళీ ఒక 2-3 విజిల్స్, 3 విజిల్స్ అయితే రానిచ్చినాను. ఈ 3 అంటే మనం స్పూన్ వేసిన తర్వాత వచ్చిన 3 విజిల్స్ ఏమైతే ఉన్నాయో దానికైతే మళ్ళీ ఆ వాటర్ అయితే బయటికి రాలేదు. గ్యాస్ మీద ఉన్నదంతా ప్రీవియస్ వచ్చింది. ఈ వీడియోలో నాతో పాటు ఇంకొక పర్సన్ ఉన్నారు. ఆ పర్సన్ ఎవరో మీరు కామెంట్ చేయండి. ఫైనల్గా ఒక 7 విజిల్స్ తర్వాత నా పప్పు అయితే ఉడికిపోయింది. ఈ టిప్ అయితే నాకు మళ్ళీ ఒకసారి యూజ్ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే like and subscribe. Bye friends.